బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ లో జాయిన్ అవ్వండి అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి శ్రీమాత్రే నమ ఫల పరిపోషణ చింతామణిరేవ సుచరిత సులభ చిత్తం శిశిరయతు చిుధాధార కోరిన కోర్కిలన్నిటినీ ఇవ్వటంలో చింతామణి అయి ఉన్నది కాంచీపురంలో నివసిస్తూ ఉన్నది ఎంతో కాలంగా చేస్తున్న సత్కర్మలకు సులభంగా లభించే తల్లి చైతన్యామృత ప్రవాహరూపిణి అయిన జగన్మాత నా యొక్క మనస్సును చల్లపరుచుగాక ఆ శ్రీమాతకు అమ్మవారికి నమస్కారము నిన్నటి రోజున మనం దేవీ భాగవత పురాణం వినటానికి ఆ పురాణాన్ని వినటానికి చదవటానికి గల నియమాలను తెలుసుకున్నాం కదా ఈ రోజున మనం దేవీ భాగవతం ఎలా అవతరించిందో తెలుసుకుందాం పూర్వం వ్యాసుడికి ఆయన పుత్రుడైన శుకుడికి ఇలా ఒక చర్చ జరిగింది వ్యాసుడు ఇలా అన్నాడు నాయన శుక నువ్వు సంసారంలోకి దిగు అన్నాడు దానికి శుకుడు నాన్నగారు నాకు సంసారంలోకి దిగటమన్నా మళ్ళీ జన్మ అన్నా చాలా భయం జన్మల జన్మంలోకెల్లా మానవ జన్మం దొరకటం మహా కష్టం అందులోనూ కర్మభూమిలో ఉత్తమ జన్మం లభించటం మరీ కష్టం బద్ధోహమితి మే బుద్ధి నాప సర్పతి చిత్త బద్ధోహమితిమే మే బుద్ధి నాప సర్పతి చిత్త నేను వేరు బ్రహ్మము వేరు అనే భేదభావంతో నేను భద్రుడిని అయిపోయాను నన్ను ఈ భేదబుద్ధి విడవటం లేదు నాకు ఈ సంసార వాసన ముసలితనంలో కూడా విడిచిపెట్టకుండా ఉంటుంది అందువల్ల నాకు ఆ సంసార గొడవ చెప్పకండి అన్నాడు ఆ మాటలు వ్యాసుడు విని సుకుడితో పుత్ర నేను అమ్మకతను వ్రాశాను అదే దేవి భాగవతం దానిని మునులందరూ మెచ్చుకున్నారు అందులో సత్యమైన విషయాలు ఉన్నాయి అది సమస్త పాపాలను పోగొడుతుంది దుఃఖాన్ని పోగొడుతుంది కోరికలను తీరుస్తుంది శుభాలను ప్రసాదిస్తుంది నీకు సంసార బాధలంతా తొలగిపోతాయి సదసత్ జ్ఞాన విజ్ఞానం మాత్రేణ జాయతే ఏన భాగవతేనేఘ తత్పటత్వం మహామతే ఓ బుద్ధివంతుడా ఆ దేవీ భాగవతాన్ని ఒక్కసారి వినటంతోనే జ్ఞానము విజ్ఞానము కలుగుతాయి ఏది నిత్యమైనది ఏది అనిత్యమైనది అనేది తెలుస్తుంది కనుక నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పఠించు నీకు జ్ఞానం లభిస్తుంది ముక్తి కూడా లభిస్తుంది అని ఇలా చెప్పాడు పూర్వం ప్రళయ సముద్రం మధ్యలో ఒక మర్రి ఆకు మీద ఒక బాలుడు కుడికాలి బొటన బ్రేలిని నోట్లో పెట్టుకొని పడుకున్నాడు ఆ బాలుడే శ్రీహరి అతడు కళ్ళు తెరిచి అరే నేనెవరిని నేనెందుకు బాలుడిగా ఉన్నాను నా గురించి నాకేలా తెలుస్తుంది నన్నెవరు ఇలా చేశారు అని బాగా ఆలోచిస్తున్నాడు అప్పుడు పరాశక్తికి అతడి మీద దయ కలిగింది శ్లోకాధేన తయ ప్రోక్తం భగవత్యాఖిలాదమే వాగం నాంద్యదస్తి సనాతనం ఈ ఒక శ్లోకంలో సగభాగంతోనే ఇలా సమాధానం చెప్పింది ఇదంతా నేనే నాకన్నా సనాతనమైనది ఏదీ లేదు దీన్ని తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్లే అంది అంది అప్పుడు విష్ణువు వెంటనే ఇప్పుడు నాతో ఎవరు మాట్లాడారు ఈ గొంతు శ్రీదా పురుషుడిదా నపంసకుడిదా ఎవరిది అని అర్ధశ్లోకంలో నిండినటువంటి భాగవత భావాన్ని మనస్సులో స్మరించాడు తదా శాంత భగవతి తదా శాంత భగవతి ప్రాదురాసతుర్భుజ శంఖచక్రగదా పద్మ వరాయుధరా శివ అప్పుడు ఆ భగవతీదేవి శాంత స్వరూపంతో విష్ణు ఎదుట ప్రత్యక్షమైంది ఆమె నాలుగు చేతులతో శంఖము చక్రము గద పద్మము వరాయుధాలను ధరించింది ఆమె ముఖం చంద్రబింబంలాగా ఉంది ఆమె కళ్ళు విశాలంగా ఉన్నాయి ఆమె చిరునవ్వు నవ్వుతూ ఉంది ఆమె ధరించిన బంగారు పట్టు చీర మెరిసిపోతుంది ఆమె సత్వరూపంతో ఉంది అంతేకాకుండా ఆ తల్లి చుట్టూ బుద్ధి మతి కీర్తి స్మృతి రతి భూతి ధృతి శ్రద్ధ మేధ స్వాగ నిద్ర క్షుధ గతి దృష్టి పుష్టి క్షమ లజ్జ జృంబ తంద్ర అనేటువంటి శక్తులు ఉన్నాయి అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా ఉంది హరి ఆ శక్తిని చూసి ఆశ్చర్యపోయాడు అంతలోనే ఇలా మళ్ళీ విచారించాడు ఈ ఆకు ఏమిటి ఈ ఆకు మీద నేను పడుకోవటం ఏమిటి నాకు ఈ శక్తి కనిపించటం ఏమిటి ఇది వింతగా ఉంది మాయలాగా ఉంది ఇది కళ లేదా ఈమె నా కన్నతల్ల అని అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉండగా ఆ శక్తి హరి వద్దకు వచ్చి చిరునవ్వు నవ్వుతూ ఇలాంది ఓహ శ్రీహరి మాయాదేవి ప్రభావం వల్ల నిన్ను నువ్వు మరిచిపోయావు ప్రళయ సమయంలో ఆ మహాశక్తి నిర్గుణ రూపిణిగా ఉంటుంది తేజోమయంగా ఉంటుంది ఆమెకు నువ్వు నేను సగుణాకారం కలవాళ్ళమందరూ కూడా నువ్వు సాత్వికుడివి నేను సాత్వికని నీ నాభికానంలోంచి బ్రహ్మదేవుడు రజోగుణంతో పుడతాడు సమస్తలోకాలు సృష్టిస్తాడు అలాగే అతడి నుదురు నుండి తామస గుణాలతో రుద్రుడు పుడతాడు ఆ తర్వాత బ్రహ్మదేవుడు సృష్టిని తయారు చేస్తాడు దానిని నువ్వు పరిపాలిస్తావు రుద్రుడు దానిని హరిస్తాడు ప్రపంచాన్ని రక్షించే బాధ్యత నీకు ఉంది కదా అప్పుడు నీకు సహాయం అవసరం నా అండ నీకు అవసరం నేను సత్వశక్తిగా ఉండి నీకు సహాయం చేస్తాను అందుచేత నన్ను నువ్వు స్వీకరించు నేను నీ వక్షస్థలం మీద ఎప్పుడూ ఉంటాను అంది అప్పుడు శ్రీహరిదేవి నువ్వు కనిపించే ముందుగా నాకు ఒక శ్లోకం వినిపించింది అదెందుకు వినిపించింది దాన్నెవరు నాకు చెప్పారు నాకు ఆ విషయం చెప్పు అని అడిగాడు అందుకు మహాలక్ష్మీదేవి నవ్వి ఓ శ్రీహరి ఆ మాట చెప్పింది ఆది పరాశక్తి నీ కంటికి సాకారంగా కనిపిస్తున్న నన్ను తెలుసుకుంటావు కానీ నిరాకారంగా ఉన్న పరాశక్తిని నువ్వే కాదు ఇంకెవరూ కూడా తెలుసుకోలేరు ఆమెను పొందలేరు అందుకే ఆ తల్లి నీకన్నా ఒక పరదేవత ఉంది అది నేనే అని తెలుసుకోవటానికే అర్ధశ్లోకాన్ని వినిపించింది ఇదంతా నేనే నాకన్నా సనాతనమైనది ఏదీ లేదు దీనిని తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్లే అనే దేవి భాగవత మంత్రాన్ని ఉపదేశించింది ఇదే సత్యం దీన్ని నువ్వు విశ్వసించు నీ మీద ప్రేమతో ఆ పరాశక్తి ఈ మహావాక్యాన్ని నీకు ఉపదేశించింది నీ మేలు పలికింది ఆ పరంజ్యోతికి నీ మీద పరిపూర్ణదయ ఉంది ఆహా మహావాక్యము వేదసారము దేవీ భాగవతమంతా ఆ మహావాక్యంలోనే ఉంది ఆ మహావాక్యమే తెలుసుకోవలసింది ఉంది ఆ మహావాక్యమే శుభమైనది పుణ్యకరమైనది దానికన్నా తెలుసుకోవలసింది ఈ మూడు లోకాల్లోనూ లేదు నువ్వు ఆ పరాశక్తికి ఇష్టమైన వాడివి ఆమె దేవీ భాగవతాన్ని నీకు ఇచ్చింది కనుక రక్షణీయం సదా చిత్తే నవిస్మార్యం కదాచన రక్షణీయం సదా చిత్తే నవిస్మార్యం విస్మార్యం కదాచన ఆ మహావాక్యాన్ని ఎప్పుడూ నీ మనస్సులో ఉంచుకో దాన్ని ఎప్పుడూ మరిచిపోకు మరణం చేస్తూనే ఉండు ధ్యానిస్తూ ఉండు పఠిస్తూ ఉండు దాని వలనే నీ కోరికలన్నీ సిద్ధిస్తాయి అని పరాశక్తి నీకు ఉపదేశించింది అన్నది లక్ష్మీదేవి తర్వాత శ్రీహరి మనస్సులో ఇదంతా నేనే నాకన్నా సనాతనమైనది ఏదీ లేదు నేను తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్లే అనే మహావాఖ్యాన్ని భావన చేస్తూ శక్తిని పొంది మధుకేటమలను సంవధించాడు తర్వాత ఆయన ఈ మంత్రాన్ని బ్రహ్మదేవుడికి ఉపదేశించాడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఉపదేశించాడు ఆయన నాకు ఈ మంత్రాన్ని ఉపదేశించాడు దానినే నేను దేవీ భాగవత పురాణంగా రచించాను అందుచేత ఈ దేవీ భాగవత పురాణం జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మోక్షాన్ని ప్రసాదిస్తుంది శాంతినిస్తుంది పుణ్యాన్ని ఇస్తుంది శుభాలను ఇస్తుంది ఆయుస్సునిస్తుంది సందేహాలను తొలగిస్తుంది ముక్తిని కూడా ప్రసాదిస్తుంది అందుచేత అమ్మవారు పలికిన మహావాక్యమైన ఈ భాగవతాన్ని నువ్వు చదువు మోక్షము నీ చేతులో ఉంటుంది అని వ్యాసభగవానుడు శుకుడికి ఈ భాగవతాన్ని ఉపదేశించాడు ఈ విధంగా భాగవతం అవతరించింది కనుక శ్రీ మహావిష్ణువులాగానే మీరు కూడా దీనిని మనస్సులో ధరించి భావన చేయండి ఇదంతా నేనే నాకన్నా సనాతనమైనది ఏదీ లేదు దీన్ని తెలుసుకుంటే నన్ను తెలుసుకున్నట్లే అనే మహావాక్యం మీదే మనస్సు పెడితే ఆ వాక్యం మీదే మనసు పెట్టాల మనం చెప్పుకున్న ఫలాలన్నీ మీకు లభిస్తాయి పరాశక్తి అనుగ్రహం మీపై ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమ सदा स्पन्दे जो चिदा काशे जो शिरं जो सदानन्दे जो सदा जो गो चिदा कासेजो शिरं दीप्यसिरं दीप

भवति सृष्टिश्च प्रलयरीतिश्च भवति सृष्टिश्च प्रलयरी